Welcome to our channel Chandra's Kitchen. ఈరోజు మనము మునగాకు పప్పు, మునగాకు కారపొడి చేసుకుందామండి. వీటిని ఏంటంటే చక్కగా నీట్గా మండలు వెచ్చుకొచ్చి వాష్ చేసి ఇలా ఒక క్లాత్ పైన ఇలా క్లాత్ పైన వేసి నైట్ ఓవర్ నైట్ వదిలేసాను. చూసారా, ఇలా మొత్తము ఊడిపోతాయండి చక్కగా. ఇప్పుడు మనం ఇలా అనుకొని చూసారా, ఇట్లాంటి ఒక్క గిన్నె కూడా ఉండదు. ఇలా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవచ్చు. నాకు పొడికి కూడా మునగాకు కార పొడికి కూడా ఇలా మిరపకాయలు వేసుకొని ధనియాలు జీలకర్ర మాత్రమే వేస్తానండి. దీనిలో ఏ పప్పులు వేయట్లేదు. ఇలా వేస్తేనే దీని టేస్ట్ బాగుంటుంది. మంచిగా వేగే వరకు వెయిట్ చేద్దాం. చూసారండి, ఇది వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఒక ప్లేట్ పెట్టుకొని చూసారు, ఇలా సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదే బాండీలో మనము మునగాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఇదే బాండీలో మునగాకు ఆల్రెడీ వాష్ చేసి ఆరబెట్టి పెట్టుకున్నాం కదండి, దాన్ని వేసుకుందాం. దీంట్లో ఇప్పుడు మనం ఇంక ఎక్స్ట్రా ఆయిల్ ఏమి వేయొద్దండి, ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి ఏదైనా కూడా. ఇది ఇలా క్లీన్ చేయటం పెద్ద ప్రాసెస్ అండి. అందుకే ఎప్పుడైనా కూడా మీరు ఏంటంటే ఈ చెట్టు నుంచి తెంపినప్పుడు ఆ కొమ్మలతో పాటు వాష్ చేసి చక్కగా ఆరబెట్టిన తర్వాత ఒక క్లాత్లో పెట్టి మనం నైట్ వదిలేసామంటే చక్కగా రాలిపోయి ఉంటుందండి. ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం వాష్ చేసుకోవాలి. ఇలా ఒలిచిన దాన్ని వాష్ చేయాలంటే వాటర్లో అస్సలు డిప్ అవ్వదు. సో అందుకనే ముందే మండలతో పాటు చక్కగా వాష్ చేసుకొని బకెట్లో జాడిచ్చిలాగా వేసుకొని ఆరబెట్టుకుంటే ఈజీగా అవుతుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి మునగాకుతోటి. నేను ఈరోజు మీకు కారపొడి, నెక్స్ట్ మునగాకు పప్పు, మనం దీన్ని ఇలా రోస్ట్ చేసి అంటే వితౌట్ ఆయిల్ తోటి వేయించి పెట్టుకున్న ప్రతి కర్రీలో వేసుకోవచ్చండి. అది కూడా చూద్దాం మనం ఈ వీడియోలో. కొంచెం కొంచెం ఫ్రై అవనిద్దాం అండి. మన మునగాకు ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకొని చల్లారనిద్దాం. ఇది ప్లేట్లో ఒక పక్కకు వేసుకుందామండి. ఇది మంచిగా కొంచెం చల్లారేంత వరకు వెయిట్ చేసి అప్పుడు గ్రైండ్ చేసుకుందాం. సరే, చల్లారిపోయింది కదండి. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకొని జార్లో వేసుకుందాము. చూసారా, నేను ఇప్పుడు ఆల్రెడీ కరివేపాకు కారపొడి చేశానండి. ఇప్పుడు ఈ జార్లోనే వేసేస్తున్నాను. ఇప్పుడు దీనిలో వేసుకుందాం. దీనిలో ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొంచెము చిటికెడు పసుపు అండి. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీనిలో మనము వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. చూసారా, ఇప్పుడు మనము ఆల్రెడీ మునగాకు ఉంది కదండి, దాన్ని వేసుకుందాం. చూసారా, మన కారపొడి రెడీ అయిపోయింది కదండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం.
ఇలా ఒక గాజు బౌల్ తీసుకొని దానిలోకి షిఫ్ట్ చేసి పెట్టుకుందామండి. చూసారా, మన మునగాకు పొడి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు చక్కగా మూత పెట్టుకొని స్టోర్ చేసేసుకుందాం. స్టోర్ చేసేసుకొని ఇప్పుడు మనము మునగాకు పప్పు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము. చూసారా ఎంత ఎమ్మీగా ఎంత కలర్ఫుల్గా ఉందండి. ఈ మునగాకు కారపొడి చేసుకున్నాం కదండి. ఇప్పుడు మునగాకుతో పప్పు చేసుకుందాము. నేను ఈ గ్లాస్తో పప్పు తీసుకుంటున్నాను. ఎందుకు ఇలా మెజర్ చూపిస్తున్నాను అంటే ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతాయండి ఖచ్చితంగా. చూసారా, ఇప్పుడు మనం దీన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకుందాం. చూసారా, ఇలా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. చూసారా, టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాం కదండి. ఇది మొత్తము ఒక త్రీ ఫోర్ అవర్స్ నానితే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అంటే మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ ఎటువంటిది ప్రాబ్లం ఉండదు, మంచి హెల్దీగా చాలా బాగుంటుంది. సో వీలైతే కనీసం ఒక వన్ అవర్ అన్నా నాననివ్వాలండి. ఇలా మనము ఇప్పుడు వాష్ చేసి పెట్టుకున్నాం కదండి, ఒక వన్ అవర్ వదిలేద్దాం. సరే, మనం మునగాకు ఇలా చూ నేను ముందే చెప్పాను కదండి, వాటర్లో వేస్తే ఇలా పైకి తేలినట్టే అవుతుంది. నేను ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచాను, ఉంచితేనే ఇలా ఉంది. ఆల్రెడీ ఇది వాష్ చేసి పెట్టింది అండి, ఆరబెట్టింది. ఇప్పుడు మనం ఈ పప్పులో వేసేసుకుందాం. చూసారండి, మనం మునగాకు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. సరే, త్రీ విజిల్స్కి మన పప్పు చక్కగా బాయిల్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం దీన్ని కొంచెం ఇలా మెదుపుకొని పోపు వేసేసుకుందాం. పప్పుకి ఇలా ఒక బౌల్ పెట్టుకుందామండి. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనము రెడ్ చిల్లీ పోపు గింజలు వేసేసుకుందాం. చూసారా, మన పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు మనము కర్రీ లీవ్స్ వెల్లుల్లి వేసుకుందాం. ఇప్పుడు పోపు మంచిగా వేగాలండి, వేగినప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇంకా ఆనియన్ వేయాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి పప్పులో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనము ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. నెక్స్ట్ ఇంగువ అండి. ఇప్పుడు దీనిలో మనము పులుపుకి ఆల్రెడీ టమాటోస్ వేసామండి, పెద్దగా ఎక్కువేం పట్టదు. బట్ నేను చింతపండుకు బదులు కూడా నేను ఏంటంటే ఇప్పుడు చింత చిగురు సీజన్ కదండి, మనము ఇది వేసేసుకున్నాం. ఇదేంటంటే మనం ఉప్పు పసుపు కలిపి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు స్టోర్ ఉంటుందండి. సీజనల్ ఫుడ్ తినటం చాలా మంచిది కాబట్టి, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు నేను ఇది వేసాను. ఇది కొంచెం వేగిన తర్వాత పప్పు వేసేసుకున్నాం. చూసారా, మన చింత చిగురు కూడా వేగిపోయింది కదండి. పోపులో వేసుకుంటే అంటే పచ్చి వాసన అనేది రాదండి, నేను ప్రతిసారి చెప్పేది. ఇప్పుడు మనం దీనిలోనే టేస్ట్కి సరిపడా కారము, ఆల్రెడీ నేను గ్రీన్ చిల్లీ వేసాను కదండి, చూసి వేసుకుందాం. నెక్స్ట్ సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్.
మిక్స్ చేసాం కదండి. ఇప్పుడు పప్పు యాడ్ చేసేసుకుందాం మనం. చూసారా, మన పప్పు యాడ్ చేసుకున్నాం కదండి, మొత్తం మిక్స్ చేసుకుందాం. చూసారా, పప్పు కొంచెం గట్టిగా ఉంది కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం మనం. చూసారా, ఇలా చక్కగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఒక టెన్ మినిట్స్ అన్న బాయిల్ అయితేనే లో టు మీడియం ఫ్లేమ్లో టేస్ట్ బాగుంటుంది. సరే, మన పప్పు చక్కగా బాయిల్ అయిపోయింది కదండి. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా ఎంత బాగుందో అండి, చాలా టేస్ట్ కూడా సూపర్ ఉందండి. దీనిలో సీజనల్గా మనకి మ్యాంగో తురుము, మామిడి తురుము నేను ఆల్రెడీ షార్ట్లో పెట్టానండి. అది కానీ ఇలా చింత చిగురు కానీ స్టోర్ చేసేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా, మన పప్పు మునగాకు పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నెక్స్ట్ మనం మునగాకు పొడి ప్రిపేర్ చేసి పెట్టుకుందామండి. చూడండి, ఇది ఇలా కొంచెం డ్రై అయిన తర్వాత రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ మనం మునగాకు కారపొడి, మునగాకు పప్పు చేసుకున్నాం కదండి. దీన్ని ఇలా కొంచెం డ్రై అయిన తర్వాత ఇప్పుడు వితౌట్ ఆయిల్తో రోస్ట్ చేసేసుకొని పౌడర్ చేసుకుని రోజు కర్రీలో వేసుకుంటే బాగుంటుందండి. చూసారు, ఇలా బాండి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆకు వేసుకొని, ఆయిల్ లేదు చూసారా, ఆయిల్ లేకుండా రోస్ట్ చేసుకోవాలి. ఇది రోస్ట్ చేసుకునేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో కాదు. ఎందుకంటే దోరగా వేయించుకోవాలి. సన్న సెగ మీద వేయించుకుంటే డీప్ రోస్ట్ అవుతుంది. సరే, ఇదంతా కొంచెం వేగే వరకు వెయిట్ చేద్దాం. చూసారా, ఇలా సౌండ్ వచ్చే వరకు వేయించుకోవాలండి మనము. కొంచెము ఒక్క వన్ మినిట్ ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా, ఇలా సౌండ్ వస్తుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చక్కగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుందాం. చూసారా, ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాం. చల్లారిపోయింది కదా, చూసారా, మనం ఇలా నలిపితేనే ఇట్లా అయిపోతుంది. ఇలా ఉండాలండి, అలా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లో వేసేసుకుందాం. ఇలా తీసుకొని జార్లో వేసి పౌడర్ చేసుకుందాం. చూసారా ఎంత ఫైన్ పేస్ట్ అయిపోయి పౌడర్ అయిపోయిందండి. ఇలా ఉండాలండి. ఇప్పుడు దీన్ని మనము ఒక గాజు బౌల్లో స్టోర్ చేసుకుందాం. సరే, ఇలా ఒక బౌల్ తీసుకొని మనం ఈ పౌడర్ని అంతా స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి చక్కగా.
చూసారా, చక్కగా ఇలా బౌల్లో పెట్టుకుంటే మనము మూత పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే రోజు కర్రీలో ఒక స్పూన్ వేసుకుంటే చక్కగా ఇలా తీసుకొని ఇలా ఒక స్పూన్ మనం పోపులో వేసుకున్నామంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. చూసారా, చక్కగా ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుందండి. చూసారా, మన మునగాకు కారపొడి అండి, మునగాకు పప్పు, మునగాకు పౌడరు. చూసారా, త్రీ ఇంగ్రీడియంట్స్ విత్ ఇన్ సెకండ్స్లో చేసుకోవచ్చండి. ఫ్రెష్ మునగాకు ఉంటే కనుక మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.